ఏ దేశమేగినా ఏ చోట నీవున్నా.
ఈ దినం మొదలుకొని ఈ మందిరం పూర్తయ్యేంత వరకు దేవుని కనుదృష్టి ఈ నిర్మించబోతున్న మందిరం మీద ఉండునుగాక, త్వరగానే పూర్తవునుగాక, ప్రతి అవసరత తీర్చబడునుగాక, తన సేవకుని హృదయవాంఛ ప్రభు తీర్చునుగాక, సంఘ బిడ్డల హృదయవాంఛ ప్రభు తీర్చునుగాక, గొప్ప మందిరాన్ని స్థలంలో మనం చూడగలుగుదాము గాక, గొప్ప ప్రతిష్ట కార్యక్రమం ఈ స్థలంలో జరుగునుగాక, దేవుని నామానికి మహిమ కలుగునుగాక, దేవుని నామానికి ఘనత కలుగునుగాక, దేవుని నామానికి ప్రభావములు ఆరోపింపబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మరొకసారి నీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాము. తిరుపతి జిల్లా అయ్యా చిల్లకూరు మండలం ఏరూరు గ్రామంలో మీరు నిర్మించుకుంటున్న ఈ చక్కటి మందిరాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఈ దినము రాయేసి ఉంటుండగా తండ్రి, ఈ దినం మొదలుకొని ఈ మందిర పనులన్నీ పూర్తయి ఎంతో కృతజ్ఞతపూర్వక హృదయాలతో మేమందరము మరలా ఈ స్థలంలో చేరి నూతన మందిరంలో ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనడానికి మీ సహాయము, సన్నిధి, మీ కృప మాకు నాకు అందరికి తోడుగా ఉంచి నడిపించమని యేసు నామమున ఈ స్థలమును పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బోలో యేసు క్రీస్తు మహారాజ్ కే, బోలో యేసు క్రీస్తు మహారాజ్ కే, బోలో యేసు క్రీస్తు మహారాజ్ కే.
అయ్యా ప్రతి చీకటి అంధకారం రమశందర కమతరల రకరల రమ పరిశుద్ధాత్ముడ తండ్రి, నీ అగ్ని అభిషేకము అయ్యా ఇక్కడ దిగివచ్చును కాక తండ్రి. నీకు స్తోత్రములు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరు మౌనంగా ఉండదు. ప్రతి ఒక్కరు దేవుని స్తుతించండి, ప్రతి ఒక్కరు దేవుని ఆరాధించండి. ఇదిగో మీ జీవితాల్లో ఏ కష్టాలు ఉన్నాయో, ఏ వేదనలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో తండ్రి అయిన దేవుడితో మీరు మాట్లాడండి. తండ్రి అంటున్నాడు కదా, నా వద్దకు వచ్చిన వాడిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. ఇదిగో నాయన తండ్రి దేవ, ఇదిగో నీ బిడ్డలు నీ చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి. నీకు ఇష్టమైన బిడ్డలయ్యా, ప్రేమించిన బిడ్డలయ్యా, అయ్యా నువ్వు ప్రాణం పెట్టిన బిడ్డలయ్యా తండ్రి నాయన. ఇదిగో చిన్న మందగా కూడి నాయన నీ సన్నిధిలో ఉన్నాం అయ్యా, చిన్న మందగా కూడి నీ సన్నిధికి వచ్చి నా ప్రభువా అయ్యా మమ్మల్ని మా తప్పుదములను క్షమించు, నీ రక్తంలో కడిగి పరిశుద్ధపరచు, నీ రక్తంలో కడిగి పరిశుద్ధపరచండి దేవా తండ్రి. ఎంతమంది బిడ్డలు నాయనా తండ్రి, ఇదిగో నేను ఈ గ్రామ పొరిమేళను మొదలుకొని అంధకార క్రియలను, ఆకాశపు చీకటి శక్తుల సమూహములు, చేతబడి శక్తులు, నరపరులు కనుదృష్టి యేసులో బంధిస్తున్నాం తండ్రి.
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ తండ్రి, ఇప్పుడే నాయన మీ చేతులు అందుకో. రివాషకందర తండ్రి సమాధానం నింపని నడిపించండి బలం. మీ గొప్ప కార్యములు జరిగించండి, మీ గొప్ప కార్యములు జరిగించండి. ప్రతి ఒక్కరు చేతులు పైగా
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు చదవండి. పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారి ఇయ్యబడి ఉన్నది.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి ఆ పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. ఆ కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులనుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులుగా చేయుడి.
చాలండి చాలండి. చూడండి, ఇక్కడ ఒక బ్యానర్ ఉంది కదా, దైవ కృప ట్రైబల్ గాస్పల్ టీమ్ కదా. ఈ బ్యానర్ లో మా ఉద్దేశం ఏది? కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
శిష్యులుగా చేయుడి.
ఏంటి మేము ఏ ఏ యొక్క స్లోగన్తో మీ మధ్యలోకి వచ్చామంటే మా ఉద్దేశం అదే, ప్రతి ఒక్కరూ కూడా దేవుని పిల్లలుగా బ్రతకాలి. రక్షణ లేకుండా ఉన్నవారు రక్షణ మార్గంలోనికి రావాలి. ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవమని తెలుసుకొని నరకము నుండి విడిపించి పరలోక రాజ్యానికి చేర్చే ఏకైక మార్గము యేసుక్రీస్తు ప్రభువని ప్రకటించడమే ఈ యొక్క దైవ కృప ట్రైబల్ గాస్పల్ టీం యొక్క ఉద్దేశం. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మా ఉద్దేశం ఏదంటే సమస్త జనులను శిష్యులనుగా చేయడం, సమస్త జనులకు సువార్త ప్రకటించడం, సమస్త జనులకు యేసు ప్రభు దేవుడని మేము విడమర్చి చెప్పడం. ఈ ఉద్దేశంతో మీ మధ్యలోనికి వచ్చాం. మీకు ఈ మంచి మాటలు మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అని చెబుతూ ఇంకా కిందన మరో మాట ఉంది చూడండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
కుమారుని యొక్క
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ చూడండి ఎంత చక్కటి మాటలు. ఏమండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి ప్రజలకు బాప్తిసం ఇస్తూ, రక్షణ మార్గంలో నడిపిస్తూ, దేవుని మందిరంలో చేరుస్తూ, పాపముల నుండి విడిపించి, శాపము నుండి విడిపించి, నరకం నుండి తప్పించి, రక్షణ మార్గమైన యేసు ప్రభు పరలోకం వైపు ప్రజలను నడిపించడమే ఈ యొక్క దైవ కృప ట్రైబల్ గాస్పల్ టీం యొక్క మెయిన్ థీమ్. కనుక ప్రియమైన వారులారా, ఇంతవరకు చక్కగా మీరు ఈ మాటలు విన్నారు. దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. నన్ను ఘనపరచువానిని నేను ఘనపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు మన పక్షమున ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. కనుక నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు, నేను, మనము బలవంతులం కావాలి. దేవుడి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభు యొక్క బలాన్ని మనం కలిగి ఉండాలి. ప్రార్థనలో బలంగా ఎదగాలి. వాక్యాన్ని చదవాలి. చదివితే సరిపోదు. ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలి? చదివి అర్థం చేసుకొని ఆ వాక్యాన్ని మన హృదయంలో నింపుకొని ఆ వాక్యాన్ని ప్రకారంగా బ్రతికే జీవితం నాకు ఇవ్వు ప్రభు అని ప్రభువుని అడగాలి. ప్రియమైన యవన తమ్ముళ్ళు, మీరు మీ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రియమైన యవన చెల్లెళ్ళు, మీ సంఘానికి మీరు దీవెనకరంగా ఉండాలి. మీ పాస్టర్ గారు లేకపోతే మీ పాస్టమ్మ గారు మందిరంలో తలపెట్టే ప్రతి కార్యంలో నేనున్నాను ముందుగా కదా, నేనున్నాను ముందు అని చెప్పి మనము యేసయ్య పని కొరకు సిద్ధపడిన వ్యక్తులుగా మనం ఉండాలి. యేసయ్య పనిని ప్రేమించే బిడ్డలంగా మనం ఉండాలి. యేసు ప్రభు పనిని మన హృదయంలో ఒక బాధ్యతగా స్వీకరించి ఆ పనిని మనం జరిగించినప్పుడు మనకు తెలియకుండానే ఆయన ఆశీర్వాదం మన గడప తడతాది. దేవుని స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. ప్రియమైన వారులారా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. గొప్ప ఆశీర్వాదాలు మనకిస్తాడు, గొప్ప దీవులు మనకిస్తాడు, గొప్ప అభివృద్ధి మనకిస్తాడు. దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుని మందిరంలో ఎదుగుదాం. దైవ చిత్తాన్ని మనం గైకొని ఆయనకిష్టమైన మనుషులుగా భూమి మీద మనం బ్రతికినప్పుడు సమాధానం, సంతోషం, ఆనందం, ఆశీర్వాదం మనకు సమృద్ధిగా కలుగుతాయి. ఇంతవరకు ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ప్రభువు మనల్ని దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసుని ఘన చరిత చాటుడీ ఓరన్నా. ఏ దేశమేగినా ఏ చోట నీవున్నా, ఏ దేశమేగినా ఏ చోట నీవున్న యేసుని ఘన చరిత చాటుడీ ఓరన్న. పరమ తండ్రి ప్రేమ తెలుపరామాయన్న, పదుగురికి మాదిరిగా జీవించుమోయన్న, పదుగురికి మాదిరిగా జీవించుమోయన్న. ఏ దేశమేగినా. కనిపించిన వారి రుణమును తీర్చను, పడరాని పాట్లెన్నో పడతాడు నరుడన్నా. కనిపించిన వారి రుణమును తీర్చను, పడరాని పాట్లెన్నో పడతాడు నరుడన్న. కనిపించక తన జీవాన్ని పంచినా, కనిపించక తన జీవాన్ని పంచిన జీవాధిపతి రుణము ఎట్టు తీరునురన్న. ఏ దేశమేగినా.
మేడమిద్దెలలోని భోగాల కన్నా క్రీస్తు మార్గములోని సంతోషమే మిన్నా. మేడమిద్దెలలోని భోగాల కన్నా క్రీస్తు మార్గములోని సంతోషమే మిన్న. ఆ నగ్న సత్యమును లోకముకు తెలుపన్నా, ఆ నగ్న సత్యమును లోకముకు తెలుపన్న, లోక విడుదల కొరకు ప్రార్థించు మాయన్న ఏ దేశమేగినా. కరుణా కనికరం మనకు భూషణమన్న, కడుపేదలను మనం ఆదరించాలన్నా. కరుణా కనికరం మనకు భూషణమన్న, కడుపేదలను మనం ఆదరించాలన్న, కరుణ సంపన్నుని త్యాగమును తెలుపన్నా, కరుణ సంపన్నుని త్యాగమును తెలుపన్న, ఆ పరమపురముకు మార్గము ఏసనుచు ఏ దేశమేగినా ఏ చోట నీవున్నా, ఏ దేశమేగినా ఏ చోట నీవున్న, యేసుని ఘన చరిత చాటుడీ ఓరన్న, పరమ తండ్రి ప్రేమ తెలుపరామాయన్న, పదుగురికి మాదిరిగా జీవించుమోయన్న, పదుగురికి మాదిరిగా జీవించుమోయన్న, ఏ దేశమేగినా ఏ చోట నీవున్నా, యేసుని ఘన చరిత చాటుడి ఓరన్న, యేసుని ఘన చరిత చాటుడి ఓరన్నా.